అనుమతులు డిపిఎంఎస్ విధానం త్వరలో అనుసంధానం, జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చే అవకాశం. గ్రామ పంచాయతీల్లోనూ భవన నిర్మాణాలకు ఆన్లైన్లో అనుమతులు ఇచ్చేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. పట్టణ స్థానిక సంస్థల్లో అమల్లో ఉన్న డెవలప్మెంట్ పర్మిషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ను పంచాయతీలకు కూడా అనుసంధానించనున్నారు. పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలోని అన్ని పంచాయతీల్లోనూ ఇదే విధానంలో కొత్త నిర్మాణాలకు అనుమతులు అయితే ఇవ్వనున్నారు. పురపాలక పంచాయతీరాజ్ శాఖల మధ్య దీనిపై ఇప్పటికే చర్చలు జరిగాయి. వచ్చే ఏడాది జనవరి నుంచి పంచాయతీల్లోనూ ఆన్లైన్ అనుమతుల విధానం అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందని అధికారులు చెబుతున్నారు. పంచాయతీల్లో కొత్త ఇల్లు, భవన నిర్మాణాలకు అనుమతులు ఇప్పటి వరకు పారదర్శకమైన వ్యవస్థ అయితే లేదనమాట. చాలా చోట్ల నేతల ప్రమేయంతో అనుమతులు అయితే లేకుండా నిర్మాణాలు చేస్తూ ఉన్నాయి. పంచాయతీ కార్యదర్శులు, జిల్లా పట్టణ ప్రణాళిక అధికారుల నుంచి అనుమతులు తీసుకున్న నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నారు. కార్యదర్శులు కొందరు భవన నిర్మాణదారులతో కుమ్మక్కవడంతో పంచాయతీలకు ఫీజుల కింద రావాల్సిన ఆదాయం గండిపడుతుంది. అనుమతుల్లో పారదర్శకత, జవాబుదారీతనం కోసం పట్టణ స్థానిక సంస్థలు అమల్లో ఉన్న డిపిఎంఎస్ విధానాన్ని పంచాయతీలకు అనుసంధానించాలని ఇక్కడ ఆరు నెలల క్రితమే ప్రభుత్వం నిర్ణయించింది. ఆగస్టు పదిహేను నుంచి అమలు చేసేందుకు ఏర్పాట్లు చేసిన కొన్ని సాంకేతిక ఫీజుల విషయంలో తలెత్తిన సమస్యలతో తాత్కాలికంగా వాయిదా వేశారన్నమాట. మూడు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మాణాలకు ఇప్పటి వరకు పంచాయతీ కార్యదర్శులు అనుమతులు ఇస్తూ ఉన్నారు. అంతకంటే మించినవి జిల్లా పట్టణ ప్రణాళిక అధికారులకు అయితే వెళ్తున్నాయి. భారీ భవనాలు అయితే పట్టణాభివృద్ధి సంస్థలు అనుమతులు అయితే ఇస్తున్నాయి. నిబంధనల ప్రకారం పంచాయతీలకు ఫీజులో కట్టాల్సిన వాటా మొత్తాలను పట్టణాభివృద్ధి సంస్థలు సరిగ్గా విడుదల చేయట్లేదు. డిపిఎంఎస్ విధానం అమల్లోకి వచ్చాక పంచాయతీలకు పక్కగా ఆదాయం రావాల్సిందేనని చెప్పేసి పంచాయతీ శాఖ అధికారులు చెప్తున్నారు. సో రాష్ట్రంలో మనం చూసుకుంటే దాదాపు మూడు వేల చిల్లర పంచాయతీల్లో, అదేవిధంగా మనకి పదమూడు శాతం మిగిలిన ఇవి పట్టణాభివృద్ధి సంస్థలు అన్నిటిలో కూడా జనవరి ఒకటి నుంచి భవన నిర్మాణాలకు కొత్త అనుమతులు అయితే, అంటే కొత్త విధానం అయితే నిబంధనలు రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.